Hi hello viewers, welcome to Social Post. నేను మీ శ్వేత. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు NakshathraaJyothishyalayam CEO and founder doctor V Vishnuvardhan Reddy గారు. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్కారం. బాగున్నా.
మన సినీ ఇండస్ట్రీలో మన రెబల్ స్టార్ ప్రభాస్ ఆయన పెళ్లి చేసుకోవట్లేదని అది ఎప్పటి నుంచో పెద్ద కాంట్రవర్సీ క్వశ్చన్ నడుస్తూనే ఉంది అది. సో ఆయనకి పెళ్లి అవ్వకపోవడానికి రీజన్ ఏంటి? ఆయనకి ఇంట్రెస్ట్ లేదా, లేకపోతే సంబంధాలు రావట్లేదా, లేకనా, లేకపోతే అది కూడా నెగిటివ్ ఎనర్జీ అంటారా?
దీనికి 3 కారణాలు ఉంటాయి.
ఓకే.
ఒకటేమో మనం ఉంటున్న ఇల్లు వాస్తు దోషమున్నా పెళ్లి కాదు ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకు, వాస్తు ఎఫెక్ట్ తోటి. ఇంకొకటి నడుస్తున్న దశను బట్టి, కుజ దశ నడుస్తున్నా, శుక్రదశ నడుస్తున్నా, రాహు దశ నడుస్తున్నా పెళ్లి కాదు. శుక్రదశ నడిస్తేనేమో అసలు ఇంట్రెస్టే ఉండదు అమ్మాయి మీద అబ్బాయికి. అంటే అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, సంసార జీవితం చేయాలన్న ఇంట్రెస్ట్ ఉండదు. అలానే ఇప్పుడు కుజదశ నడుస్తుంటేనేమో అసలు ఆయనకు పిల్లని ఇవ్వడానికి భయపడతారు ఆపోజిట్. ఆయనకేమి సార్ వేస్ట్ కాడన్న లెక్కలన్నమాట. అంటే ఎంత డబ్బున్నా సరే అలా ఫీలింగ్ అట్లుంటుంది. అలానే రాహుగ్రహం బాగాలేకపోతేనేమో దగ్గరికి వచ్చి కూడా సంబంధాలు క్యాన్సిల్ అవుతుంటాయి. ఓ 2-3 సంబంధాలు క్యాన్సిల్ అయినాక ఇంట్రెస్ట్ ఉండదు, అక్కడ పోనీ ఎందుకు మాకెందుకులే అనుకుంటారు.
పోతుంది.
అదా. ఇంకొకటి ఏంది మూడో కారణము, negative energy. Negative energy attack అయినాక నెగిటివ్ ఎనర్జీ సంసారం చేస్తుంది మనుషులతోటి. భార్య భర్త అవసరం లేదు. మగవాళ్ళకు ఆడవి, ఆడవాళ్ళకు మగ ఎనర్జీలు పట్టుకొని సేమ్ భార్య ఉన్నట్టు భర్త ఉన్నట్టే ఫిజికల్గా సంసారం చేస్తుంది.
అది ఆత్మ అంటున్నారు, నెగిటివ్ ఎనర్జీ.
ఆత్మ ఫిజికల్గా సంసారం చేస్తుంది. అలాంటి వాళ్ళకి పెళ్లి చేసుకోవాలనే ఫీలింగ్ రానియదు, అన్ని ఫీలింగ్లు అదే చేస్తుంది ఎనర్జీ.
ఓకే.
కావాల్సిన నేను మీకు ఈ చూపించమంటే వీటికి మీకు వాటితో సఫర్ అవుతున్న వాళ్ళని కూడా మీకు చూపించమంటే చూపిస్తాను.
ఈసారి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకురండి, మనం మాట్లాడదాం.
ఈ దాకా రారు ఎవరైనా, ఎప్పుడు రా నాకు ఇట్లా అవుతుందని.
మేమే వస్తాం అక్కడికి, మీ దగ్గరికి వాళ్ళు వచ్చినప్పుడు మేమే వస్తాం.
ఎవరైనా సరే ఏం చేస్తారంటే తగ్గించేదాకా అన్నీ చెప్తామంటారు, తగ్గినాక మీడియాలో కనబడతామంటారు. నా దగ్గర మస్తు వీడియోలు ఉన్నాయి, ఇప్పుడు మీకు చూపిస్తా.
ఓకే. మరి
కానీ మీడియాలో పెట్టడానికే పర్మిషన్ ఇయ్యరు.
ఓకే విషయానికి వస్తే
అదే వీళ్ళు పెళ్లి కాకపోవడం కారణము ఈ ఎనర్జీల ఎఫెక్టే.
ఓకే.
వాళ్ళకు ఇంట్రెస్ట్ ఉండదుగా. ఇప్పుడు నాకు మిమ్మల్ని చూసి ఇంట్రెస్ట్ ఉంటేనే కదా మీ అంక వచ్చేది, నేను పెళ్లి చేసుకోవాలనిపించేది, మీ అంక రావాలనిపించేది. నేను చూస్తే ఏదో చెట్టును చూసినట్టు అనిపిస్తే నీతో నాకేం పని? ఫీలింగ్ అనేది లేకపోయినాక పెళ్లి చేసుకోరు ఎవరైనా సరే. ఫస్ట్ మంచికి ఫీలింగ్.
అవును.
ఈ నెగిటివ్ ఎనర్జీలు పట్టిన వాళ్ళకు ఫీలింగ్స్ లేకుంటాయి. వాళ్ళకి అసలు ఏం చేస్తున్నామో అర్థం కాదు. ఏదో రొటీన్ లైఫ్ చేస్తుంటారు అంతే, రొటీన్గా నడుస్తుంటుంది. ఆ సినిమాలు తీస్తుంటే సినిమా తీస్తాడు, ఇంకో పని చేయడాడు. ఎన్ని డబ్బులు వచ్చినా పక్కకు కానీ వాడు ఆ డబ్బులు కూడా పట్టించుకోడు వాడు. ఎందుకంటే ఆ డబ్బు ఏం చేయాలో వానికి అర్థం కాదు. ఆ చేసే పని రోజు వాళ్ళు చెప్తుంటారు కాబట్టి చేస్తుంటారు.
ఓకే.